డిజైన్ ఈ హ్యాండ్ డిజైన్ కట్ చేస్తున్నా చూడండి. ఇది చేయి పొడవు వచ్చేసి 7.5 తీసుకున్నాను. చేయి పొడవు 7.5 తీసుకొని కట్ చేసుకొని అవతల ఇవతల కుట్లు వేసుకున్నాను. దాన్ని కుచ్చులు పెట్టడానికి 11 ఇంచులు తీసుకున్నాను. అటు సైడ్ ఇటు సైడ్ రెండు కలిసి ఈ పొడవు కొలత చూపిస్తా చూడండి. 22 పొడవు తీసుకున్నాను. 7.5 చేయి ఇట్లా మన చేయి ఎంత ఉంటే వెడల్పు అంత వెడల్పుగా తీసుకోవాలి. ఇట్లా మడతేసుకొని ఇక్కడ నుండి 2, ఈడ 2, ఈడ 2, ఈడ 2, ఇక్కడ 2 ఇంచులు, 2 ఇంచులని ఇక్కడ 2 ఇంచులు, ఇక్కడ 2 ఇంచులు పెట్టుకుంటూ పోవాలి. తర్వాత వచ్చేసి ఇది ఇట్లా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. హ్యాండ్ డిజైను 7 ఇంచులు, చేయి పొడవు వచ్చేసి 7 ఇంచులు, కుట్ల కోను అన్నిటికోను 7.5 తీసుకోవాలి. ఇదే చేయి పొడవు 7.5 తీసుకున్నా. ఇది లైనింగు, ఇది డిజైన్ కుచ్చు పెట్టడానికి అనమాట. ఇది వచ్చేసి 22 ఇంచులు పొడవు తీసుకున్నాను. వెడల్పు వచ్చేసి సేమ్ అది ఎంత ఉంటే 7.5, ఇది అంతే ఉంటుంది. 2 ఇంచులు 2 ఇంచులు మనం కుచ్చుల కోసం ఇట్లా ఇట్లా మధ్యలో మర్చుకొని ఇక్కడ 2 ఇంచులు, ఇక్కడ 2 ఇంచులు, ఇక్కడ 2 ఇంచులు, ఇక్కడ 2 ఇంచులు, ఇక్కడ 2 ఇంచులు పెట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అలానే 2 ఇంచులు 2 ఇంచులు పెట్టుకోవాలి. ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇప్పుడు ఇలా మనం గీసుకుంటే ఇట్లా చాపీస్ తోటి గుర్తు పెట్టుకోవాలి. ఇట్లా ఒక టక్స్ ఇచ్చేస్తే ఇలా ఇది వచ్చేసి ఇలా ఈ మధ్యలో దానికి పెట్టుకోవాలి. ఇలా ఇలా మనం చాపీస్తో తీసుకున్న దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇలా దీని మీద
అలాగే అన్ని కుచ్చులు లైన్గా పెట్టుకోవాలి, నిదానంగా పెట్టుకోవాలి, నీట్గా వస్తుంది స్టిచ్చింగ్.
దీని మీద కుట్టు వేయాలి. డిజైన్ సింపుల్గా ఉంటుంది, చేయి వరకు బాగుంటుంది ఇది. మళ్ళీ ఇది కూడా సేమ్ ఇలానే అవతల ఎలా తీసుకొచ్చామో సేమ్ యువతల కూడా అదే విధాన తీసుకొని రావాలి. బాగా నీట్గా ఇలా కుట్టేసుకోవాలి. నిదానంగా బాగా చేసుకుంటే బాగా వస్తుంది డిజైన్. ఇలాగా తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇవతల సైడ్ కూడా ఇలానే పెట్టుకోవాలా. మనం ఒకసారి ఇలా అన్నామనుకో ఫ్రెష్ చేస్తే బాగా వస్తుంది. ఏమంటే కొన్ని బట్టలు నీళ్ళకోయ బట్టలు కాబట్టి కొంచెం ఇది మనం పిన్లు పెట్టుకొని కూడా కుట్టుకోవచ్చు అని అనుకుంటున్నాను. ఇలా వస్తుంది మన లైనింగ్. ఇలా లైనింగ్ తీసుకొని ఇలా లైనింగ్ కింద పెట్టేసి దీని మీద కుట్టు వేయాలి. ఇది మొత్తం వచ్చేసి మనం లైనింగ్ ఎంత ఉందో ఈ ఎగస్ట్రా వచ్చిన లైనింగ్ చుట్టూ కట్ చేసుకోవాలి. ఇలా ఎగస్ట్రా వచ్చినాయి మొత్తం ఇలా వస్తుంది.
ఇది ఇలా మడిస్తే ఇంత వస్తుంది. 4 ఇంచులు ఉంది. మనం మడిచేసరికి అక్కడ ఇక్కడ కుట్లకోను 2 ఇంచులు వస్తుంది. ఇలా కింద నుండి ఇది పువ్వు ఇలా పెట్టేసాను. అంటే ఇట్లా బటన్స్ ఉంటే కూడా ఇట్లా బటన్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇదే కలర్ తెచ్చుకొని, నేను బటన్స్ లేవు కలర్స్ లేవని ఇది పెట్టాను.
డిజైన్కు బ్లౌజ్ ఇలా వస్తుంది. పెట్టుకుంటే బ్లౌజ్కు సింపుల్గా వెరీ నైస్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి.
ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, కామెంట్ బాక్స్లో పెట్టండి.
Thanks for watching.